హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు అయితే ఒక మంచి టాపిక్ అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇది డ్వాక్రా మహిళలకు సంబంధించి. డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నారీలు అని చెప్పేసి ఎంపిక చేస్తున్నారు. అసలు ఈ నారీలు అంటే ఏంటి, అసలు ప్రభుత్వం శిక్షణ ఎందుకు ఇస్తుంది, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది అనేది మీకు ఈరోజైతే క్లుప్తంగా వివరంగా అయితే వివరిస్తాను. డ్వాక్రా మహిళలకు సంబంధించి శిక్షణ అనేది గత 2-3 రోజులుగా నడుస్తుంది. ఈ నారీలు అనేది అసలు ఏంటి, ఈ నారీలు అంటే ఏమిటి అనేది మనం వీడియోలో ఖచ్చితంగా తెలుసుకోబోతున్నాం. ఖచ్చితంగా ఎవరైనా డ్వాక్రా మహిళలు ఉంటే ఖచ్చితంగా మీకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా నేను ఈ మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కటి కూడా మీకు నేను తెలియజేస్తాను. కాబట్టి నా వీడియోలు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీ దాకా నా వీడియోలు రావాలంటే ఖచ్చితంగా మర్చిపోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అది కోపంగా అనుకోండి, ప్రేమతో అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు చూడండి నా ఛానల్ మర్చిపోకుండా. ఖచ్చితంగా అలానే కామెంట్ చేయండి. మీరు కామెంట్లు చేయండి అసలు, ఎందుకంటే ఇంతకుముందు ఒక వీడియో చేస్తే మేలుకో డ్వాక్రా మహిళను చేస్తే సుమారుగా 40,000 మంది చూశారు. మరెందుకు మీరు నాకు కామెంట్ చేయట్లేదు? మీకు సంబంధించిన ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా కామెంట్ చేస్తే, మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా పరిష్కారం చూపుతాను, మర్చిపోకుండా. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకైతే ఒక కీలక బాధ్యతలు అయితే అప్పగిస్తుంది. అలానే ఈ గ్రూపులు అయితే ఏమున్నాయో డ్వాక్రా మహిళలకు సంబంధించిన గ్రూపులకైతే ఆధునిక సాంకేతికను అందించేందుకైతే ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో గుర్తుపెట్టుకోండి, డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో ఆ ఉండే మహిళలనైతే ఈ నారీలుగా ఎంపిక చేసి వారికి ప్రత్యేకంగా బాధ్యతలు అయితే వారికి అప్పగించబోతుంది. ఇక అలానే ప్రస్తుతం అయితే సంఘాల వివరాలను సీసీలు అలానే ఏపీఎంలు మ్యాపింగ్ చేస్తున్నారు. ఎంపిక పూర్తయ్యాక సిఆర్పీలతో కలిసి వారికి శిక్షణ ఇస్తారు. ఏమిస్తారు? శిక్షణ ఇస్తారు. ఈ కొత్త కార్యక్రమం ద్వారా డ్వాక్రా గ్రూపుల్లోని మహిళలు సాంకేతికతను సులభంగా నేర్చుకుంటారు. అసలు ఏంది అనేది చాలామంది మహిళలకు తెలియదు కాబట్టి వీళ్ళ ద్వారా శిక్షణ తర్వాత పూర్తిగా ఈ డ్వాక్రా మహిళలు కూడా ఈ సంఘాల గురించి అసలు ఏంటి అనేది మొత్తం కూడా తెలుసుకుంటారు. అలానే ఈ నారీలుగా ఎంపికైన వారికి ప్రత్యేక శిక్షణ ఉంటుంది. ఈ శిక్షణతో వారు తమ సంఘాల కార్యకలాపాలను మరింత మెరుగ్గా నిర్వహిస్తారు. ఇక ప్రస్తుతం అయితే సీసీలు, ఏపీఎంలు డ్వాక్రా సంఘాల వివరాలను అయితే సేకరిస్తున్నారు. ఈ సమాచారం ఆధారంగా ఎవరు ఈ నారీలుగా ఎంపిక కావాలో నిర్ణయిస్తారు ముందుగా. తర్వాత ఎంపిక ప్రక్రియ పూర్తయిన తర్వాత వారికి శిక్షణ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఈ శిక్షణలో సిఆర్పీలు అంటే కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్స్ కూడా పాల్గొంటారు. వారు మహిళలకు వివిధ అంశాలపై అవగాహన కల్పిస్తారు. ఈ విధంగా డ్వాక్రా మహిళలు ఆధునిక సాంకేతికతను ఉపయోగించుకుని తమ జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకుంటారనమాట.
ఇక గ్రామాలలో ఈనారీలు ఎంపిక చేస్తున్నారు. ప్రతి 10 సంఘాలకు ఒక ఈనారిని నియమిస్తారు. ఎంతకి 10 మంది ప్రతి 10 సంఘాలకు సంబంధించి ఒక ఈనారిని నియమిస్తారు. 25 సంఘాలున్న గ్రామాల్లో ముగ్గురు వరకు, అంతకంటే ఎక్కువ ఉంటే మరో ఇద్దరిని సిఆర్పీలుగా ఎంపిక చేసే అవకాశం అయితే ఉంది. ఈనారీలు 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసు కలిగి 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు విద్యార్హత కలిగి ఉండాలి. ఎక్కువ చదువుకున్న వారికి కూడా ప్రాధాన్యత ఇస్తారు. ఇక ఈనారీలు బ్యాంకుల ద్వారా రుణాలు అందించడం, నెలవారీ వాయిదాలు సకాలంలో చెల్లించేలా చూడటం వంటి బాధ్యతలు అయితే వీరు నిర్వహిస్తారు. ఇక మహిళలకు జీవనోపాధి మార్గాలను చూపించడం, ఆర్థిక విషయాలపై అవగాహన కల్పించడం వీరి ముఖ్య విధి. అలానే మన డబ్బులు మన లెక్కలు అనే యాప్ ద్వారా పుస్తకాల నిర్వహణ ద్వారా ఆర్థిక వ్యవహారాలను సులభతరం చేస్తారు. ఈ వినూత్న కార్యక్రమం ద్వారా మహిళలు ఆర్థిక స్వయం సమృద్ధి సాధించడానికి తోడ్పడుతుందని చెప్పేసి సందర్భంగా అధికారులు అయితే అంటున్నారు. ఏది ఏమైనా సరే ఖచ్చితంగా డ్వాక్రాకు సంబంధించిన విషయంలో భాగంగా చాలా వరకు ఆన్లైనే జరుగుతుంది మొత్తం కూడా. ఎంత ముందులా కూడా చాలా వరకు అవినీతి జరిగిందని చెప్పేసి ఆరోపణలు వస్తున్న క్రమంలో చాలా వరకు ఈ అవినీతిని తగ్గించే విధంగా అయితే అధికారులు రోజుకు రోజు అయితే కొత్త ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలానే మన లెక్కలు మన యాప్ అనేది కూడా రాబోయే రోజుల్లో రాబోతుంది. ప్రతి సభ్యురాలు కూడా తమకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా యాప్లో చూసుకోవచ్చు. అంతేకాదు మీకు ఈ శ్రీనిధికి సంబంధించిన విషయంలో భాగంగా చాలా వరకు కూడా ఆన్లైన్ అయిపోయింది ఇప్పుడు. కావున ఈ నారీలకు సంబంధించిన విషయంలో భాగంగా కూడా ఇంకా అంటే ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇంకా ఆర్థికంగా పైకి రావడం కోసం అయితే వీళ్ళనైతే నియమిస్తున్నారు. ఇది ఈ నారీలకు సంబంధించిన ముఖ్య సమాచారం. అయితే మీకు సంబంధించిన వివరాలు ఏమైనా కావాలంటే మీకు దగ్గరలో ఉన్న ఈ అధికారులను అయితే మన వెలుగు అధికారులను కనుక్కోవచ్చు మీరు. ఎందుకంటే ప్రతి అంశాన్ని కూడా మీకు నేను క్లుప్తంగా వివరించాను. అలానే మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో నాకు ఈ ఏదైనా విషయాలు కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు నేను ఖచ్చితంగా సమాచారం అందిస్తాను. మర్చిపోవద్దు, మరలా మరలా చెబుతున్నాను, కోపంగా అనుకోండి ప్రేమగా అనుకోండి, మర్చిపోకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియో మీ దగ్గరకు వస్తుంది, మర్చిపోకుండా. ఇంకా రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోలు వెలుగు ద్వారా అయితే నేను వెలుగుకు సంబంధించిన అంశాలను ప్రతి అంశాన్ని కూడా మీకు అందించబోతాను, మర్చిపోవద్దు.